పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్ నెల ఇరవై ఐదవ తారీఖు. ఈ అవ్యక్త మురళిలో శివబాబా బ్రహ్మబాబాని గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అనడానికి కారణము, తర్వాత ఈ మన సెవెన్ డే కోర్సులో ఏదైతే కల్పవృక్షాన్ని చూపించారో ఆ కల్పవృక్షం అన్నది మనుష్య సృష్టిని వృక్ష రూపంలో స్మృతి చిహ్నంగా చూపించారు అంటారు. సో ఈ సృష్టిని మనకు అర్థం చేయించడానికి, అంటే ఇంకా మనుష్య సృష్టి అన్నది ఏ రకంగా తయారైంది అని చూపించడం కోసం అని చెప్పి వృక్షాన్ని చూపించారు స్మృతి చిహ్నంగా అని చెప్పేసి ఈ మురళిలో వివరించారు. సో బాబా ఏం చెప్పారో ఒకసారి తెలుసుకుందాము. సదా జ్ఞానరత్నాలతో బుద్ధిరూపి జోలను నింపే రత్నాకరుడైన శివబాబా మాట్లాడుతున్నారు. ఈరోజు ఉన్నతోన్నతమైన తండ్రి గ్రాండ్ ఫాదర్ తన ఉన్నతమైన ప్రియమైన పిల్లలను కలుసుకునేటందుకు వచ్చారు. గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని బ్రహ్మకే మహిమ ఉంది. నిరాకార బాబా సాకార సృష్టి యొక్క రచనకు బ్రహ్మను నిమిత్తంగా చేశారు. మనుష్య సృష్టికి రచయిత అయిన కారణంగా మనుష్య సృష్టిని వృక్ష రూపంలో స్మృతి చిహ్నంగా చూపించారు అంటున్నారు. సో ఇక్కడ నిరాకార బాబా అంటే శివబాబా సాకార సృష్టి యొక్క రచనకు బ్రహ్మను నిమిత్తం చేశారు. సో శివబాబా బ్రహ్మబాబాని ఎందుకు నిమిత్తం చేశారా అని చెప్పేసి ఇప్పటికీ ఫాలో ఫాదర్ అని చెప్పేసి పార్ట్ వన్ టూ త్రీ అని చెప్పి మూడు పార్ట్స్ రిలీజ్ చేశాము. ఈ మురళిలో శివబాబా బ్రహ్మబాబాలో ఉన్న విశేషతలు, ఏ రకంగా జ్ఞానాన్ని ధారణ చేశారు, ఇవి చాలా విశేషతలు తెలిపారు. దాని కారణంగానే బ్రహ్మబాబాని నిమిత్తం చేయాల్సి వచ్చింది. సో కాబట్టి ఈరోజు ఈ మురళిలో సో సాకార సృష్టి యొక్క రచనకు బ్రహ్మను నిమిత్తం చేశారంటే బ్రహ్మ ద్వారా ఈ సృష్టిని రచించారు. మనుష్య సృష్టికి రచయిత అయిన కారణంగా, సో మనుష్య సృష్టికి రచయిత ఇక్కడ బీజరూపమైన శివబాబా కాబట్టి మనుష్య సృష్టిని వృక్ష రూపంలో స్మృతి చిహ్నంగా చూపించారు అంటున్నారంటే ఇక్కడ బీజం గుప్తంగా ఉంటుంది, మొదటి రెండు ఆకుల ద్వారానే కాండం వస్తుంది అంటున్నారు. సో ఇక్కడ బీజము శివబాబా. సో ఈ బీజం అన్నది గుప్తంగా, అంటే శివబాబా గుప్తంగా ఉంటారు, మొదటి రెండు ఆకుల ద్వారానే కాండం వస్తుంది. సో ఇక్కడ మొదటి రెండు ఆకులు అంటే ఇక్కడ బ్రహ్మబాబా, ఆ తర్వాత మమ్మ, అందుకే ఇక్కడ ఏంటంటే ఆదిదేవ్ తల్లి అంటున్నారు. సో బీజం గుప్తంగా ఉంటుంది, మొదటి రెండు ఆకుల ద్వారానే కాండం వస్తుంది. వారే వృక్షం యొక్క ఆదిదేవ్ మరియు ఆదిదేవి తల్లి తండ్రి రూపంలో వృక్షం యొక్క పునాదికి నిమిత్తంగా అవుతారు. వారి ద్వారా వృక్షం యొక్క కాండం వస్తుంది మరియు బ్రాహ్మణాత్మలైన మీ కాండం నుండి అనేక శాఖలు వస్తాయి. అందువలనే బ్రహ్మని గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు అంటున్నారు.
సో ఇక్కడ శివబాబా బీజరూపుడైన శివబాబా గుప్తంగా ఉండి ఆయన ఆ బీజంలో నుంచి రెండు ఆకులు, అంటే ఇక్కడ ఆదిదేవ్ మరియు ఆదిదేవి వీళ్ళిద్దరూ ఈ వృక్షం ద్వారా, అంటే ఇక్కడ వాళ్ళు ఏ రకంగా శివబాబా వాళ్ళని తయారు చేశారు, వాళ్ళ ద్వారా మళ్ళీ బ్రాహ్మణాత్మలు, బ్రాహ్మణాత్మల ద్వారా అనేక శాఖలు. ఈ విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం, అంటే సృష్టి ఏ రకంగా వచ్చింది అని చెప్పడం కోసమని ఈ మనుష్య సృష్టిని వృక్ష రూపంలో స్మృతి చిహ్నంగా చూపించారు అంటున్నారు. సో అందుకే ఇక్కడ కాండం నుండి అనేక శాఖలు వస్తాయి. అందువలనే బ్రహ్మని గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అంటే అందరికీ పూర్వజుడు ఎవరంటే బ్రహ్మబాబా, అందుకోసమని గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు. బ్రహ్మ యొక్క అవతరణ అంటే చెడు రోజులు సమాప్తి అయి మంచి రోజులు ప్రారంభం అవటం. రాత్రి సమాప్తి అయి బ్రహ్మముహూర్తం ప్రారంభం అవుతుంది. వాస్తవానికి బ్రహ్మముహూర్తం కానీ బ్రహ్మముహూర్తం అని అంటారు. అందువలనే బ్రహ్మని ముసలివానిగా చూపించారు అంటున్నారు. సో ఇక్కడ బ్రహ్మ యొక్క అవతరణ అంటే చెడు రోజులు సమాప్తి అయి మంచి రోజులు ప్రారంభం అవటం. సో మంచి రోజులు ఎప్పుడు ప్రారంభమయ్యాయి? ఇక్కడ శివబాబా బ్రహ్మబాబా ద్వారా అవతరణ తీసుకున్నప్పుడు, అంటే పంతొమ్మిది వందల ముప్పై ఆరులోనే మంచి రోజులు ప్రారంభమయ్యాయని అర్థం. సబ్జెక్ట్ని అర్థం చేసుకునేటప్పుడు టీచర్ అయిన శిక్షకుడైన శివబాబా వైపు నుంచి అర్థం చేసుకోవాలి. శివబాబా లెక్కన ఇక్కడ చెడు రోజులు అని అంటే ఆ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో అప్పుడు దానికన్నా ముందు సంఘటనలు, ప్రపంచం యొక్క చరిత్ర గనక చూస్తే అప్పుడున్న యుద్ధాలు, ఆ అతి అధర్మము, అది బాబా లెక్కన అతిలోకి వెళ్ళిపోవడము ఇప్పుడు కాదు. ఇప్పుడు లెక్కాచారాలు సమాప్తమైపోయి సత్యుగం వైపు వెళ్తున్నాం. సో అందుకే అవతరణ అంటే అప్పుడు చెడు రోజులు సమాప్తమై మంచి రోజులు ప్రారంభం అవటం. రాత్రి సమాప్తి అయి బ్రహ్మముహూర్తం ప్రారంభం అవుతుంది అంటున్నారు. అంటే రాత్రి సమాప్తమై ఇంకా బ్రహ్మబాబా ద్వారా ఎప్పుడైతే విద్యను స్థాపించి చెప్పడం మొదలుపెట్టారో అప్పటి నుంచి బ్రహ్మ ముహూర్తం ప్రారంభం అవుతుంది అంటున్నారు. వాస్తవానికి బ్రహ్మముహూర్తం కానీ బ్రహ్మ అంటే ఇక్కడ ఏంటంటే ఈ బ్రహ్మముహూర్తం అంటే బ్రహ్మము అంటే ఇక్కడ శివబాబా అని కూడా అర్థం వస్తుంది. సో ఇక్కడ పరమాత్మ అవతరించారు కాబట్టి అది బ్రహ్మం అంటే బ్రహ్మ బాబా యొక్క అవ ముహూర్తం అంటే శివబాబా. కానీ ఇక్కడ బ్రహ్మబాబా ముహూర్తం అంటే బ్రహ్మబాబాను దృష్టిలో పెట్టుకుని బ్రహ్మముహూర్తం అని అంటారు. అందువలనే బ్రహ్మని ముసలివానిగా చూపించారు. ఎందుకంటే ఆయన గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ కాబట్టి, అందరికీ పూర్వజుడు కాబట్టి బ్రహ్మ బాబాని భక్తి మార్గంలో ముసలివానిగా చూపించారు అంటారు.
గ్రాండ్ ఫాదర్ నిరాకార తండ్రి తన గ్రాండ్ పిల్లలకు ఎన్ని బహుమతులు ఇస్తున్నారంటే ఇరవై ఒక్క జన్మలు తింటూ ఉంటారు. దాత కూడా విధాత కూడా జ్ఞానరత్నాల సంచులను నింపి ఇస్తున్నారు. శక్తుల స్వర్ణిమ బహుమతిని లెక్కలేనంతగా ఇస్తున్నారు. గుణాల నగలు అనే పెట్టెను నింపి ఇస్తున్నారు. మీ దగ్గర ఎన్ని రకాలైన శృంగారాల పెట్టెలు ఉన్నాయి? రోజూ క్రొత్తగా శృంగారించుకున్నా ఇంకా లెక్కలేనన్ని ఉంటాయి. ఈ బహుమతి సదా వెంట తీసుకువెళ్ళవచ్చు. స్థూల బహుమతి అయితే ఇక్కడే ఉండిపోతుంది, కానీ ఇది వెంటే ఉంటుంది. ఈ భగవంతుని బహుమతితో ఎంత సంపన్నంగా అవుతున్నారంటే సంపాదించుకోవాల్సిన అవసరమే ఉండదు. బహుమతితోనే తింటూ ఉంటారు, శ్రమ నుండి విడిపించబడతారు అంటున్నారు. సో ఇక్కడ శివబాబా తన పిల్లలకి ఇరవై ఒక్క జన్మల కోసం బహుమతులు ఇచ్చాను అంటున్నారు. ఏంటది? జ్ఞానరత్నాలు, శక్తులు, గుణాలు, వీటన్నిటిని ఏవైతే బహుమతులను ఇచ్చారో వీటిని గనక బాబా నుంచి తీసుకుంటే ఎంత సంపన్నంగా అవుతారు అని అంటే మళ్ళీ సంపాదించుకోవాల్సిన అవసరం లేదు, బహుమతితోనే తింటూ ఉంటారు అంటున్నారు. కానీ ఇక్కడ మనకి ఎందుకు ఇది అనుభవంలోకి రావట్లేదు అని అంటే ఇక్కడ బాబా నుంచి తీసుకోకపోవడం. ఇలా మురళిలో బాబా నేను మీకు అందరికీ జ్ఞానం ఇచ్చాను, శక్తులు ఇచ్చాను, గుణాలు ఇచ్చాను అంటే విన్ చదువుకున్నాం అంతే. అవి ఎప్పుడు మన దగ్గరకు వస్తాయి అని అంటే బాబా ఇవన్నీ సంకల్ప రూపంలో ఇస్తున్నారు కాబట్టి సంకల్ప రూపంలో తీసుకుంటే ఆ బహుమతులు మన సొంతం అవుతాయి. అందుకే మురళి వినేటప్పుడు ఆత్మాన్న స్థితిలో ఉండి పరమాత్మ స్థితితో సమానంగా పెట్టాల్సిందే కానీ మురళి అన్నది ఏదో బుక్లో ఉండడమో, ఆడియోలో ఉండడమో, వీడియోలో ఉన్నదని చెప్పేసి వినేసి అయిపోయింది అని అనుకోవడం వల్ల బహుమతులని మన సొంతం చేసుకోలేకపోయాం. సో ఇక్కడ మురళి అన్నది ఆత్మాన్న స్థితిలో ఉండి ముఖ్యంగా విద్యాలయంలో ప్రజెంట్ అవ్వాలంటారు బాబా. ప్రజెంట్ అవ్వడం అంటే ఆత్మాన్న స్థితిలో ఉండి బాబాని స్మృతి చేస్తే నేను ఈశ్వరీయ విద్యార్థిని, బాబా నాకు టీచర్ అంటే విద్యాలయంలో ప్రజెంట్ అయినట్టు. సో ఆ రకంగా విద్యాలయంలో ప్రజెంట్ అవ్వాలి, తండ్రిగా ఆ తర్వాత ఆయనతో సంబంధాన్ని జోడించడం, సద్గురువుగా వరదానాలు తీసుకోవడం, ఇవన్నీ ముగ్గురిని గనక సంబంధం జోడించినప్పుడు స్వతహాగానే ఇక్కడ తండ్రి మనకిచ్చే బహుమతులన్నీ స్వీకరిస్తాం. అలా కాకుండా బాబా మురళిలో ఏం చెప్పారు, చాలా బాగా చెప్పారు, బాబా మనకి ఇవన్నీ బహుమతులు ఇచ్చారంట అనంటే అది వాచా వరకు తీసుకొచ్చి వదిలేసేయకూడదు. మురళి అన్నది ఏదో బుక్లో ప్రింట్ అయిందంటే ఆ ప్రింట్ వరకు వదిలేసేది కాదు. నిజంగా చెప్పాలంటే బాబా ఇచ్చిన ఈ బహుమతులన్నీ మనకు ఉన్నాయి అన్న విషయం గుర్తున్నా కానీ స్వతహాగానే అవన్నీ ఎమర్జ్ అవుతూ ఉంటాయి. అందులో బాబా ఇచ్చే బహుమతులు ఏవైతే ఉన్నాయో అవి మన వెంటే ఉంటాయి అంటున్నాడు.
స్థూలమైన బహుమతులు అంటే ఈరోజు మన విద్యాలయంలో ఏవైతే ఈ బ్యాగులు కానీ ఇంకేమైనా కానీ ఏవైతే సౌగాత్ అని చెప్పి ఇస్తూ ఉంటారో గిఫ్ట్లు, ఇవన్నీ స్థూలమైన గిఫ్ట్లు ఇక్కడే ఉండిపోతాయి. కానీ పరమాత్మ ఇచ్చే గిఫ్ట్ ఏదైతే జ్ఞాన రత్నాలు, శక్తులు, నగలు, గుణాలన్న నగ, ఇవన్నీ ఏంటంటే వచ్చే కల్పానికి మనతో పాటు వస్తాయి అంటున్నాడు. సో అందుకే బాబా ఇచ్చే గిఫ్ట్ బహుమతుల మీద ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. బాబా సంకల్ప స్థాయిలో ఇస్తారు, మనము అదే సంకల్ప స్థాయిలో తీసుకోవాలి. సో అందుకే ఈ మురళి ద్వారా విశేషంగా బాబా కల్పవృక్షము మన సెవెన్ డే కోర్స్. సో ఈ కల్పవృక్షంలో ఈ విషయం గనక అర్థమైతే, సో ఇక్కడ బీజరూపుడు శివబాబా, శివబాబా నుంచి ఆ తర్వాత ఆదిదేవు ఆదితల్లి అని అంటే ఇక్కడ బ్రహ్మబాబా మమ్మ వీళ్ళు మనమే కాండం దగ్గర నుంచి మళ్ళీ బ్రాహ్మణాత్మలై శాఖల కింద వచ్చాం. ఈ పాయింట్ గనక అర్థమైతే పూర్వజులుగా మన బాధ్యత పెరుగుతుంది. ఆ తర్వాత ఈ వేరే మతస్థులను చూసి ఏవైతే విమర్శలు ఇవన్నీ వస్తున్నాయో అవన్నీ కూడా ఆగిపోతాయి. సో ఈ శాఖలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటే కాండంలో మనమే ఉన్నాం, మన నుంచి ఇవన్నీ వచ్చాయి. సో వాళ్ళు వేరు మనం వేరు అని అనుకోవడానికి లేదు. బాబా ఎలా అయితే అనంతమైన తండ్రియో ఆ అనంతమైన తండ్రి పిల్లలే వీళ్ళంతా. సో అందరము ఒకే తండ్రి పిల్లలమన్న ఆ భావన మనలోకి వస్తుంది, ఆ భేదభావాలన్నీ పోతాయి. కానీ ఇప్పటికీ మనం విద్యాలయంలో వాళ్ళు జ్ఞానంలో ఉన్నారా లేరా అన్న ఈ బేసిక్ పాయింట్ దగ్గరనే విభజన తీసుకొచ్చేసాం. అంటే మేము జ్ఞానంలో ఉన్నాం, మేము సపరేట్, వాళ్ళు సపరేట్. అదే ఈ కల్పవృక్షం అన్నది కనుక అర్థమై ఉండి ఉంటే మనమే అందరికీ పూర్వజులం అని అనుకున్నప్పుడు వాళ్ళు జ్ఞానంలో లేరు మనం ఉన్నామన్న ఈ విభజన ఎందుకు వస్తుంది మనకి? సో విభజన వచ్చింది అంటే ఇక్కడ మనకు అసలు పాయింట్ అర్థం కాలేదు. ఈ సృష్టి మనుష్య సృష్టి వృక్ష రూపంలో స్మృతి చిహ్నంగా చూపించిన దాంట్లో బీజరూపుడు శివబాబా అయినప్పుడు ఆ బీజంలో నుంచే మనం అంతా వచ్చాం. సో బ్రహ్మ ద్వారా మనందరినీ రచించినప్పుడు అందరూ వేరు వేరన్న విభజన ఎందుకుంటుంది? సో ఇక్కడ అందుకే బాబా చూపించేటప్పుడు సెవెన్ డే కోర్స్లోనే చెప్పేశారు, ఆ వేర్ల దగ్గర మనమే ఉన్నామంటే మన ద్వారానే ఇదంతా వచ్చిందంటే ఇక్కడ శివబాబా బీజంలో నుంచి ఆదిదేవ ఆదిత్యాలంటే వాళ్ళ యొక్క ఆలోచన రచించడం అంటే వాళ్ళ యొక్క ఆలోచన యొక్క ప్రభావం ఆ తర్వాత అందరి మీద పడుతూ పోయింది. సో ఈరోజు ప్రపంచం ఈ రకంగా ఎందుకు ఇలా ఉందంటే పూర్వజులమైన మన ఆలోచనల వల్లనే ఇవన్నీ స్టార్ట్ అయినాయి. సో మనమే ఈ రకంగా చేశాం కాబట్టి బాబా మళ్ళీ మన ద్వారానే చేయిస్తారు, ఎవరు చేస్తే వాళ్ళే పొందుతారు. సో అందుకే సెవెన్ డే కోర్సులో ఈ కల్పవృక్షాన్ని అర్థం చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. సో మనమే ఆ పూర్వజులము కాబట్టి మనమే బాధ్యత వహించి మళ్ళీ సృష్టి యొక్క పరివర్తన కార్యంలో బాబాకి పూర్తి సహయోగం అంటే బాబా సమానంగా ఉండి మనము సహయోగం ఇచ్చి మళ్ళీ సృష్టిని పరివర్తన చేయాలి. సో దానికి కావాల్సినవి ఏవైతే చేస్తున్నందుకు బహుమతిగా బాబా మనకి జ్ఞానము, శక్తి, నగలు ఇవన్నీ ఇస్తున్నానని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో తీసుకోవడమే మన దగ్గర ఉంది. సో ఇక్కడ తీసుకునే విషయానికి వచ్చేసరికి ఏదైనా శివబాబా దగ్గర నుంచి తీసుకోవాలి. సదా జ్ఞానరత్నాలతో బుద్ధిరూపి జేల్ జోలెను నింపుకునే వారికి, సదా సర్వశక్తులతో శక్తిశాలి ఆత్మగా అయి శక్తులతో సదా సంపన్నంగా అయ్యే వారికి, సర్వగుణాల నగలతో సదా శృంగారించబడే వారికి, శ్రేష్ఠాత్మలకు, సదా మధురత ద్వారా నోటిని మధురంగా చేసుకునే మధురమైన పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.